Welcome to K T V. మీరు చూస్తున్నది డిబేట్ విత్ బిఎస్ఆర్. ఈ కార్యక్రమంలో ఇవాల్టి అంశం అర్హత పరీక్షపై అయ్యవార్ల ఆందోళన. ఈ అంశంపై మనతో పాటు చర్చించడానికి ఎస్టియు వైఎస్ఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి నర్రెడ్డి సంగమేశ్వరరెడ్డి గారు, అదేవిధంగా యూటీఎఫ్ జిల్లా అధ్యక్షులు మాదాల విజయ్ కుమార్ గారు, నోబెల్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కొండూరు శ్రీనివాసరాజు గారు, రాష్ట్ర భాషోపాధ్యాయ సంస్థ రాష్ట్ర అధ్యక్షులు SLTA రాష్ట్ర అధ్యక్షులు అంకాల్ కొండయ్య గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్ అందరికీ.
నమస్కారం సార్.
నమస్తే నమస్తే
నమస్కారం. నమస్కారం
అయ్యవార్లకు కూడా అర్హత పరీక్షకు సంబంధించి సుప్రీంకోర్టు నిర్ణయం తర్వాత చాలా మంది ఉపాధ్యాయులలో అభ్యంతరాలు వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే దాదాపు రెండు దశాబ్దాల పైగా ఈ ఉపాధ్యాయ వృత్తిలో ఉంది, అనేక మంది విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దిన తర్వాత కూడా మేము ఈరోజు అర్హత పరీక్ష రాయాలా అన్నటువంటిది ఒక ప్రశ్నగా వినిపిస్తుంటే, మరొక వైపు విద్యార్థులు కూడా రెండు మాసాలలో దానికి సంబంధించినటువంటి సిలబస్ అయిపోజేసుకొని స్టడీస్కి వెళ్లాల్సినటువంటి నేపథ్యం కనిపిస్తుంది. అటు విద్యార్థులకు ఇటు ఉపాధ్యాయులకు కొంత సంకట పరిస్థితిగా ఉన్నటువంటి ఈ సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి తీర్పుపై సార్, ఈ టెట్ ఉత్తీర్ణతకు సంబంధించి భాషోపాధ్యాయ ఉపాధ్యాయులు ఎంతమంది ఉన్నారు?
సార్.
మీ భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతాం?
సార్ అందరికి కూడా శుభ సాయంత్రము. ముఖ్యంగా మీకు ఒక ఇప్పుడు ఆందోళనకరమైనటువంటి ఒక అంశం మీద ఇటువంటి డిబేట్ కార్యక్రమం నిర్వహించాలని ఆలోచన మీకు వచ్చినందుకు మా ఉపాధ్యాయుల లోకం తరపున, మా సంస్థ తరపున మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీరు అడిగినట్టు ఈరోజు ఒక రాష్ట్రంలో లక్ష మంది అంటే దాదాపు ఒక పదహైదు వేల మందికి పైగా లాంగ్వేజ్ టీచర్లు కూడా ఇందులో రాయడానికి ఇప్పుడు అవకాశం ఉండేటువంటి పరిస్థితి ఉంది. అయితే ఏదేమైనప్పటికీ కూడా మీరు ఇప్పుడు చెప్తూ ఒక మాట చెప్పారు, మీరు టీచర్లను ఏమన్నా తమ గుప్పెట్లో పెట్టుకోవాలా అనేటువంటి ఉద్దేశంతో కూడా ఈ పాలకులు ఏమన్నా ఇటువంటి ఆలోచన చేస్తున్నారా అంటే అది మీరు అన్నటువంటి మాట గ్రౌండ్ లెవెల్లో పక్కా ఉండేది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అదే ఆలోచన, ఎందుకంటే వేగవంతంగా జరుగుతుంది ఈ కార్యక్రమం. వెంటనే కోర్టు తీర్పు ఇవ్వడం, కోర్టు తీర్పు ఇచ్చిన దాన్ని వెంటనే వీళ్ళు దాన్ని అంగీకరింపడం, అంగీకరింప నోటిఫికేషన్ ఇవ్వడం, నోటిఫికేషన్లో తర్వాత ఇన్ సర్వీసుల్లో కూడా రాసుకోవడానికి అవకాశం ఇవ్వడం, ఇవన్నీ చూస్తూ ఉంటే నిజంగా ఒక ఒక విధంగా భయాందోళనకు గురి చేసి వీళ్ళు వేరే ఆలోచన చేయకుండా డిఎల్ కానీ పిఆర్సీలు కానీ ఐఆర్లు కానీ ఇటువంటి ఆలోచనలు చేయకుండా ఇటువంటి ఆ భయాందోళనకు గురి చేస్తే ఆలోచనలు రావనేటువంటి విధానంతో చేస్తుందా అనేటువంటి అనుమానాలు కూడా ఉపాధ్యాయ లోకంలో ఉంది. కాబట్టి వీటిని అన్నింటినీ కూడా పాలకులు గమనించాలని చెప్పేసి మేము కోరుకుంటూ, ఈ ఈ విషయంలో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ఈ మధ్యనే వచ్చినటువంటి ఈ యొక్క వార్త తర్వాత మేము మన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు అయినటువంటి సత్యకుమార్ యాదవ్ గారిని కలిసి ఒంటేరు శ్రీనివాసరెడ్డి గారి ద్వారా సత్యకుమార్ గారితో కేంద్ర మానవ వనరుల శాఖ మంత్రి అయినటువంటి ధర్మాన ధర్మేంద్ర ప్రసాద్ ప్రధాన్ గారికి లెటర్ కూడా పెట్టించడం జరిగి జరిగింది. వాటి మీద ఆయన కూడా హామీ ఇచ్చి త్వరలోనే వీటిపై వీటిపై రెండు వేల రెండు వేల తొమ్మిది విద్యా హక్కు చట్టం ప్రకారము ఎట్టి పరిస్థితుల్లో అమెండ్మెంట్ తెచ్చి ఈ ఇన్ సర్వీస్ లో ఎవరైతే ఉన్నారో ఉపాధ్యాయులకు వాళ్లకు బడ్డలు లేకుండా, ఇబ్బంది లేకుండా, వాళ్ళ ఆందోళన చెందకుండా వాళ్ళకు వెసులుబాటు తెచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయనేటువంటి సమాచారం మాకు అందడం జరిగింది. అదే విధంగా ఈరోజు చూస్తే ఇంకొకటి ఎందుకంటే ప్రభుత్వాన్ని కానీ పెద్దలను కానీ మేము చేసేటువంటి విన్నపం ఏంటంటే, ఒకవేళ రా సుప్రీంకోర్టు కానీ లేదంటే ఉత్తీర్ణ అత్యున్నత న్యాయస్థానాలు ఇచ్చేటువంటి తీర్పులను మనం మనము అమలు పరచాలనేటువంటి పరిస్థితే ఉంటే, గతంలో ఎన్నో రకాలైనటువంటి ఆ సూచనలు కానీ తీర్పులు కానీ వెలువడినాయి. ఉదాహరణకు ఏ ప్రాంతంలో అయినా ఆయా ప్రాంతాలలో ఓ ప్రాథమిక విద్య అంతా పక్కాగా ఎట్టి పరిస్థితుల్లో ఆ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి మాతృభాషల విద్యాబోధన జరగాలని చెప్పేసి అత్యున్నత న్యాయస్థానం ఎన్నిసార్లు తీర్పు ఇచ్చింది. మరి ఆ తీర్పు ఇచ్చినటువంటిది వాటిని కూడా అమలు పరుస్తే ఈరోజు ఈ మన తెలుగు ప్రాంతంలో తెలుగులో చదివేటువంటి వెసులుబాటు లేనటువంటి పరిస్థితి మనకు ఉండేది కాదు కదా. ఈ విధంగా ఇంకొకటి పెన్షన్ విధానం మనం తీసుకోవచ్చు. ఈ సిపిఎస్ అనేటువంటి దాని మీదనే ఈ ప్రభుత్వాలు ఏదో రాబో కాలంలో ఈ వీళ్ళకు పెన్షన్లు చెల్లించాలంటే ప్రభుత్వాలకు చాలా ఆ గుదిబండి అయి కూర్చుంటాయనేటువంటి ఆలోచనలు వీరుంటే, అదే సుప్రీంకోర్టు ఆ రోజు ఏం చెప్పింది, పెన్షన్ అనేటువంటిది ఉద్యోగి తన జీవిత కాలం అంతా ఈ యొక్క వ్యవస్థకు కానీ ఈ ప్రభుత్వానికి కానీ ఈ దేశానికి కానీ ఈ ఆయా రాష్ట్రాలలో వాళ్ళు వాళ్ళ జీవితాన్ని అంతా దారపోసి వాళ్ళు ఉద్యోగాలు చేసి సర్వీస్ చేస్తే వాళ్ళకు చివరికి చూస్తే ఎన్ని పరిస్థితుల్లో వాళ్ళకు పెన్షన్ లేకుండా అవసాన దశలో చాలా ఇబ్బందులు పడి ఆ పెన్షన్ లేకుండా ఆర్థికంగా చిన్నాభిన్నమైనటువంటి అభద్రతా భావంతో బతికేటువంటి పరిస్థితి ఉంది. మరి అది కూడా ఉన్నత న్యాయస్థానం ఇచ్చింది కదా, వాటిని అమలు పరచడానికి వీళ్ళు సుముఖత చూపాలి కదా. కాబట్టి ఇటువంటి అన్ని లేకుండా, ఎందుకంటే ఈ సమయంలో డిఎస్సి అనేటువంటిది మీకు చెప్పడం ఒక చిన్న సార్, డిఎస్సి అనేటువంటిది ఈ డిఎస్సికి చదవడము అంటే ఉపాధ్యాయుడు దాదాపు ఐఎస్
అంటే మీ రాష్ట్ర రాష్ట్ర భాషోపాధ్యాయ సంస్థ రాష్ట్ర సార్, మీ సంస్థ ఏదైతే ఉందో మీ అసోసియేషను రాష్ట్ర భాషోపాధ్యాయ సంస్థ ముందు నుంచి Konteru Srinivas Reddy గారికి అనుకూలంగా ఉంది.
Sir sir
ఆయన కూడా ఉపాధ్యాయ సంఘాల నుంచి గ్రాడ్యు టీచర్స్ ఎమ్మెల్సీకి పోటీ చేశారు.
sir
చాలా ఆయన కూడా ఉపాధ్యాయ సమస్యల మీద పోరాడుతూ ఉన్నారు. పూర్వ భారతీయ జనతా party నాయకులు, ఆయనతో ఇటు రాష్ట్ర ప్రభుత్వంలోనూ అటు జాతీయ స్థాయిలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ పెద్దలతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి.
sir sir
దాన్ని చాలా serious గా తీసుకొని మీరు చేయొచ్చు కదా
sir లేదు సార్, పక్కాగా సీరియస్గా అన్నాం. ఇప్పటికే సమాచారం పోయింది. నేను లెటర్ కూడా ఈరోజు మా ఉపాధ్యాయ సమూహాలలో, గ్రూపులలో అన్నింటిలో కూడా మేము మంత్రి గారికి రాసేటువంటిది, మంత్రి గారి ద్వారా కేంద్ర మంత్రి అయినటువంటి ఆయన ధర్మన్ ప్రధాన్ గారికి లెటర్ రాయడానికి అన్ని విధాలుగా నేను సమాచారం కూడా మన గ్రూపుల్లో ఉపాధ్యాయ లోకానికి పెట్టిండా. ఇప్పటికే పక్కాగా ఇప్పటికే సమాచారం ఎవరికి చేరాలో వాళ్ళకి చేరింది సార్. త్వరలోనే ఢిల్లీకి కూడా పోతున్నాం, కేంద్ర మంత్రి గారిని కూడా కలుస్తున్నాం. ఆ సత్యకుమార్ గారి ద్వారా మన రా మన రాష్ట్ర వైద్య శాఖ మంత్రి గారు మరియు మన కడప జిల్లా వాసి, పొద్దుటూరు నివాసి అయిన ఒంటేరు శ్రీనివాస గారికి ఆప్తమిత్రుడు. సమాచారం ఏదైనా మనం ఏదో వెళ్ళి ఆడికి పోయి లెటర్ పెట్టి ఆ వాళ్ళతో కలిసేంత వరకు, అపాయింట్మెంట్ ఇచ్చేంత వరకు అనేది లేకుండా ఏ సమస్యను వస్తే వెంటనే వాళ్ళ సమ వాళ్ళకు ఒక రెండు నిమిషాలు వాళ్ళకు సమాచారము, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులకు జరిగేటువంటి నష్టాన్ని పెద్దలకు తెలియజేసే వెసులుబాటు మంత్రి గారి ద్వారా ఒంటేరు శ్రీనివాసరెడ్డి గారికి ఉంది కాబట్టి మేము ఇప్పటికే చేరవేసినాం సార్. ఆల్రెడీ ఆ వర్క్లో ఉన్నాము. మా ధైర్యం ప్రకారము మేము ఉపాధ్యాయ లోకానికి చెప్పేది మీ ద్వారా, మీ టీవీ ద్వారా, మీ ద్వారా మేము తెలియజేసిందంటే ఎట్టి పరిస్థితుల్లో ఖచ్చితంగా వెసులుబాటు వస్తుంది
సార్. మీరు చెప్పండి, టెట్ నిర్వహణ ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రయత్నాల్లో ఎంతమంది దీనివల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంటది? లేదంటే ఈ ఏదైతే మాతృభాషకు సంబంధించి పాఠశాల నిర్వహణకు సంబంధించినటువంటి అంశంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం మొండి చేయి చూపి దీనివల్ల అనేక మంది భాషోపాధ్యాయులకి ఉద్యోగ అవకాశాలు కూడా కోల్పోయినట్టున్నారు. దీనిపైన కార్యాచరణ ఏం జరగబోతా ఉంది?
సార్. అదే అన్యాయకరం ఏంటంటే ఏదో టెట్టు ఒకవేళ పాస్ కావాలని అంటే ఏదో సం సమయం ఇచ్చేసి పాస్ అయితే కానీ ఏదో ఇంక్రిమెంటో ఇంకోటో ఇంకోటో అంటే దాంట్లో అర్థం ఉంది. కానీ ఈరోజు ఏం చేస్తారంటే నువ్వు రెండు సంవత్సరాల లోపల నువ్వు టెట్టు పాస్ కాలేకపోతే ఉద్యోగం నుంచి డిస్మిస్ అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన. ఒకవేళ ఇది కాకపోతే రెండు సంవత్సరాల తర్వాత లక్ష వేల లక్షల మందిని డిస్మిస్ చేయడానికి సాధ్యమవుతుందా? ఈ వ్యవస్థలో అటువంటి కార్యక్రమం చేయడానికి ప్రభుత్వాలు సిద్ధమవుతాయా? అసలుకు దాదాపుగా అన్ని సబ్జెక్టులతో పాటు లాంగ్వేజ్లు అన్ని తీసుకునే ఇరవై ఇరవై ఐదు వేల మంది లాంగ్వేజ్ టీచర్లే ఉన్నారు. ఈరోజు డిఎస్ అంటే ఐఏఎస్తో సమానంగా చదువుతున్నారు. అన్ని రకాలైనటువంటి ఆ అంశాలను సృజిస్తూ ఈరోజు చదివి ఒక ఐఏఎస్ మాదిరి భీష్మించి కూర్చొని సంవత్సరము ఒక ఆరు నెలల నుంచి సంవత్సరం వరకు భీష్మించి కూర్చొని అన్నాహారాలన్నీ కూడా మాని కేవలము ఆ ప్రిపరేషన్ పరమ చేసినటువంటి
రాష్ట్ర రాష్ట్రాలు దాటి కోచింగ్ సెంటర్లకు కూడా వెళ్తా ఉన్నారు టీచర్ల ఉద్యోగాల కోసం.
ఈరోజు ఒక చిన్నపిల్లలాగా లేదంటే కన్నా నిరుద్యోగులు ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళలాగా ఈరోజు దాదాపుగా నిరుద్యోగులతో సమానమే ఉపాధ్యాయులు. ఈ ఈ స్టేట్మెంట్ బట్టి చూస్తే నిరుద్యోగులు మాత్రం మేము కూడా కోచింగ్ సెంటర్లకు పరిగెత్తాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇంకోటి ఒక అన్యాయకరం ఏంటంటే ఈరోజు టెట్లో ఇచ్చిన పేపర్లు వాళ్ళు ఇచ్చిన సిలబస్ చూస్తే ఏ సబ్జెక్టుకు సంబంధించి ఆ సబ్జెక్టులో స్పెషలైజేషన్తో ఆ టీచర్ ఉపాధ్యాయ వాళ్ళ యొక్క సబ్జెక్టు బోధిస్తూ ఉంటాడు. కానీ ఈరోజు ఏమంటున్నాడు, అన్ని రకాలు. ఇప్పుడు ఉదాహరణకు నేను తెలుగు అనుకోండి, నేను తెలుగు అయితే తెలుగు సంబంధించినటువంటి ఎప్పుడో చదువుకునే సైకాలజీ మళ్ళీ చదువుకోవాలి, ఎప్పుడో చదువుకునేటువంటి స్కూల్ అడ్మినిస్ట్రేషన్ మళ్ళీ చదువుకోవాలి. ఈరోజు ఇంగ్లీషు కామన్గా నేను తెలుగు సబ్జెక్ట్ ఏంది, ఇంగ్లీష్ నాకేం సంబంధం, నేను ఇరవై నాలుగు గంటలు తెలుగు చెప్పుకునేవాడిని అన్ని తరగతులు, ఇంగ్లీషు కూడా ముప్పై మార్కులు ఇంగ్లీష్ ఇచ్చిండారు.
అదే
సంబంధిత సబ్జెక్టు ఇచ్చే తక్కువైతే మిగతా సబ్జెక్టులు అన్నీ ఎక్కువ. ఇటువంటిది కేవలము ఆ ఉపాధ్యాయులను కొంత ఇబ్బంది పెట్టాలా, వాళ్ళను ఆ గాబరాకు గురి చేయాలనేటువంటి ఆలోచన తప్ప ఇది మాత్రం సహేతుకమైనటువంటిది కాదు. ఏమంటే ధైర్యం ఏముందంటే ఎట్టి పరిస్థితుల్లో ఉన్నటువంటి విధానాల ప్రకారం ఉన్నటువంటి రూట్ ప్రకారము ఇది జరగదు అనేటువంటి ఒక ధైర్యంతో ఉన్నాం కాబట్టి ఉపాధ్యాయులకు మనం కూడా ఒక భరోసా ఇచ్చే అవకాశం ఉంది. కానీ వాస్తవంగా అయితే ఈ ఆలోచన రావడము, వెంటనే నోటిఫికేషన్ ఇవ్వడం అనేటువంటిది చాలా తప్పుడైనటువంటి విధానం అని చెప్పేసి నేను నిరుద్ధ నిర్ద్వందంగా తోసిపుస్తున్నా ఈ నిర్ణయాన్ని.
అంకాల్ కొండయ్య గారు, S L T A తరఫున మీ ఉద్యమ కార్యాచరణ లేదా దీనిపైన మీ స్టాండ్ ఫైనల్ గా ఒక్క ముక్కలో చెప్పి.
ఆ ఒక్క సార్ చివరిగా అంతేగా చివరి మాట సేనారెడ్డి సారు, ఒక విషయం ఏంటంటే సార్, ఒకటి వాస్తవంగా ఇప్పుడు దీని ఈ టెట్టు పెట్టడానికి కారణం ఏంటంటే ఉపాధ్యాయుడు తనకు తను రీఛార్జ్ కావాలి, అంటే తను కూడా పరిజ్ఞానం పెంచుకొని ఏ స్థితిలో ఉన్నాడో ఆ స్థితి నుంచి తన పరిజ్ఞానాన్ని ఇంకా పెంచుకోవాలనేటువంటి ఒక అంశం చెప్పిండారు. ఇందులో ఒక మాట చెప్పాలి నేను. విషయం ఏంటంటే ఇప్పటి వరకు ఉపాధ్యాయుడు, ఉదాహరణకు నేను ఇరవై ఐదు సంవత్సరాల నా సర్వీస్, ఇప్పుడు నేను ఉద్యోగంలో జాయిన్ అయ్యి ఇప్పటి వరకు అనేక రకాలైనటువంటి సమ్మర్లో సమ్మర్లో కానీ లేదంటే ఆ నెల నెల కానీ అనేక రకాలైనటువంటి వృత్యంతర శిక్షణలు జరిగినాయి. వృత్యంతర శిక్షణలు అంటే మధ్యలో మధ్యలో సమ్మర్ హాలిడేస్ వచ్చినప్పుడు నలభై రోజులు జరిగినది, నెల జరిగినట్టు ఉన్నాయి. లేదంటే నెల నెల కూర్చొని ఉపాధ్యాయులందరూ కలిసి వాళ్ళ యొక్క అభిప్రాయాలను షేర్ చేసుకుంటూ నెల నెల జరిగేటువంటి టీసీ మీటింగ్లు ఉన్నాయి. ఇన్ని దానిలలో రోజు ఉపాధ్యాయుడు తన కొద్దీ తను పరిజ్ఞానం పెంచుకుంటూ ఉంటే అంటే అవన్నీ కూడా పనికిరాంటే, అవన్నీ ఉపయోగం లేదా? మరి లక్షలు కోట్లు ఖర్చు పెట్టి ఆ కార్యక్రమాలు ఎందుకు నిర్వహించినారు? నిర్వహించినారంటే అవి పనికిరాని కిందికి ఈ రోజు టెట్టే రాసి రాసి ఉపాధ్యాయుడు మరీ పరిజ్ఞానం పెంచుకొని ఉపాధ్యాయుడు తన జ్ఞానవంతుడిగా తయారు కావాలనే దానికే ఈ టెట్ అనుకుంటే ఆ యొక్క జరిగినటువంటి ఆ వృత్యంతర శిక్షణలన్నీ కూడా వృధా, అవి కరెక్ట్ కాదు, కోట్లు వృధా అయినట్టే లెక్కాచారము అని నేను ఈ యొక్క మీ టీవీ తరఫున తెలియజేస్తున్నా. అయితే మీరు అడిగినట్టు అంతిమంగా నేను చెప్పేటువంటి సమాచారం ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో మేము ఇప్పటికే పని ప్రారంభించిండాం. వాస్తవంగా మా శక్తి మేరకు మేము ఎప్పుడు ఏ ఉపాధ్యాయ లోకానికి కొంచెమైనా కానీ ఆ కష్టము కానీ నష్టం కానీ వచ్చిందంటే వెంటనే దాన్ని ప్రతిస్పందించి దాన్ని, ఎందుకంటే మాకు అవకాశం ఉంది అనేటువంటి ఆ యొక్క ధైర్యంతో మేము వెంటనే ప్రారంభిస్తాం. దీనికి ఉదాహరణ గతంలో సర్వీస్ రూల్స్ ఉపాధ్యాయ లోకం అంతా చూసింది. ఆ ఒంటేరు శ్రీనివాసరెడ్డి గారితో కలిసిపోయి ఢిల్లీకి పోయి రాష్ట్రపతి ఆమోదంతో మేము తేవడం జరిగింది.
Thank you. అర్హత పరీక్షపై అయ్యవార్లు ఆందోళన చెందవద్దని, ఉపాధ్యాయ సంఘాలన్నీ తమ తమ పద్ధతిలో పోరాటం చేస్తాయని, ఫస్ట్ మొదట ప్రభుత్వాలతో సంప్రదింపులు, తర్వాత ఉద్యమ కార్యాచరణ, అదేవిధంగా న్యాయ పోరాటానికి కూడా సంఘాలు సిద్ధమవుతున్నట్లుగా కూడా ఆ సంఘ నేతలు చెప్తా ఉన్నారు. అర్హత పరీక్ష అయ్యవార్లకే కాకుండా ఇతర డిపార్ట్మెంట్లకి, అంటే పోలీసు, రెవెన్యూ, ఏదైతే ఐఏఎస్ల వరకు అర్హత పరీక్షలు పెట్టకుండా తమకే ఎందుకు పెడుతున్నారు అన్నటువంటి అయ్యవార్ల ప్రశ్నకు సమాధానం ఈ ప్రభుత్వం నుంచి వస్తుందా రాదన్నటువంటిది చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ డిబేట్ విత్ బిఎస్ఆర్ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సంగమేశ్వర రెడ్డి గారికి, అదేవిధంగా శ్రీనివాస్ శ్రీనివాసరాజు గారికి, మాదాల విజయ్ కుమార్ గారికి, అంకాల్ కొండయ్య గారికి నమస్కారాలు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Ktv News.